రేటు మీరు ఫిక్స్ చేస్తే రేటింగ్ నేను ఫిక్స్ చేస్తా.
అప్పలరాజు గారి సినిమా చెడగొట్టాలి.
వాడి సినిమా, వాడి కథ, ఆ కేటీ కనిష్క కాంబినేషన్ అన్నిటి మీద బ్యాడ్ టాక్ స్ప్రెడ్ చేయి.
ఓ కనెక్షన్ కనిష్క. రాఖీ గారు, నేను మీడియాని మాట్లాడుతున్నాను. మా గ్యాంగ్ అందరికి పార్టీ ఎప్పుడు ఇస్తున్నారు?
మెక్సికన్ టకీలా మీకోసం.
Thank you. ఎందుకంటే మనకు ఆ ప్రొడ్యూసర్తో ఎటువంటి కమిట్మెంటు లేదు. అవును, ఇంతకీ ఆ సినిమాకి ఎంత రేటింగ్ ఇద్దాం అనుకుంటున్నారు?
చించేస్తాక ముందు ఆ ప్రొడ్యూసర్ ఇచ్చిన చంపేస్తాకి 3 స్టార్లు ఇచ్చాను. 30,000 కూడా ఇవ్వలేదు వాడు. ఈసారి ఈ సినిమాకి సింగిల్ స్టార్ కూడా వేస్ట్ అని రాసేస్తాను.
చించేస్తాను సినిమా చాలా రొమాంటిక్ గా ఉంది, అందుకే నేను 4 స్టార్లు ఇస్తాను.
హేమగారు ఆ ప్రొడ్యూసర్ని బాగా పట్టేసినట్టు నాకు అనిపిస్తోంది. ఆ మూర్తి గారు, ఆ సినిమా మీద మీ ఒపీనియన్ ఏమిటి?
మీరు రాసే రివ్యూని అట్నుంచి ఇటు తిప్పి రాయటమే కదండి నేను చేసేది. మీరు ఇచ్చే స్టార్లో హాఫ్ పెంచో తగ్గించో నేను ఇచ్చేస్తాను. మన గ్రేట్ ఇండియా శ్రీశ్రీ గారు మాత్రం ఆ సినిమా గురించి బాగా థింక్ చేస్తున్నట్టున్నారు.
అదేం కాదండి, ఇంట్లో మా ఆవిడతో చాలా పెద్ద గొడవ అయిపోయింది, చాలా చిరాగ్గా ఉంది. రేపు ఏ సినిమా రిలీజ్ అయినా ఒక్కసారే ఇస్తాను.
అప్పలరాజు, ఈయన ఈవి గారని సీనియర్ మోస్ట్ జర్నలిస్ట్, పెద్ద క్రిటిక్, సినీ జర్నలిజానికి గాడ్ ఫాదర్.
చూడప్పలరాజు, ఒక క్రిటిక్ జాబ్ సినిమా తీసేవాళ్ళ నుంచి చూసేవాళ్ళని రక్షించటం, అంతేగాని చూసేవాళ్ళ నుంచి తీసేవాళ్ళని రక్షించటం కాదు.
అంటే మా సినిమాలు ఫ్లాప్ అయితే మీకు ఆనందమా?
<laughs> అమాయక అప్పలరాజు, ఒక సినిమా ఫ్లాప్ అయితే అందరికంటే ఎక్కువ ఆనందపడి ఎగురు గంతులేసేది మిగతా సినిమా వాళ్ళు. సర్లే, అవన్నీ ఎందుకు కానీ నీలాగా క్రియేటివ్ జీనియస్ అని ఫీల్ అయిన చాలా మందిని నేను పాతాళానికి తొక్కేశా.
తొక్కేయడానికి ఎత్తడానికి మీరెవరండి? సినిమా బాగుంటే జనం చూస్తారు, బాగోపోతే ఆ బ్రహ్మదేవుడు వచ్చి చెప్పినా చూడరు. మీరు రాసే పిచ్చి పిచ్చి రాతలు చదివి సినిమా చూసే స్టేజ్లో మా జనం ఇప్పుడు లేరు. క్రియేషన్ కామెంట్ చేయడం క్రియేషన్ అనుకోకు.
కనిష్క కేటీ కాంబినేషన్ లో అప్పలరాజు దర్శకత్వంలో వస్తున్న నాయకి సినిమా కథ 32 ఏళ్ల క్రితం వచ్చిన ఒక ఫ్రెంచ్ సినిమాకి జిరాక్స్ కాపీ అని సినిమా యూనిట్ సభ్యుల గుసగుసల నుంచి తెలిసింది. ఈ సినిమాలో సాంగ్ ట్యూన్స్ అన్ని లేటెస్ట్ యూరోపియన్ మ్యూజిక్ ఆల్బమ్స్ లోంచి యాజ్ it is గా లేపేసినవే అని సినీ వర్గాలు నోళ్లు నొప్పుకుంటున్నాయి. కేటీ కనిష్కల కాంబినేషన్ స్టిల్స్ లోనే పరమ చెత్తగా ఉందని, బాబు గారు కనిష్కల సూపర్ హిట్ కాంబినేషన్ కి నీరాజనాలు పట్టిన జనం కనిష్క పక్కన కేటీని ఊహించుకోలేకపోతున్నారని అభిమానులు వాపోతున్నారు.
సార్ ఏంటి సార్ ఇదంతా? నా నాయకి సినిమా గురించి నోటుకొచ్చాడు మాట్లాడుతున్నాడేంటి?
ఇంత చెత్త సినిమాని జనం భరించలేరని, ఇప్పటికైనా ఈ సినిమా తీయటం ఆపకపోతే ప్రొడ్యూసర్కి ఇల్లు కూడా మిగలదని ఫిల్మ్ నగర్ వర్గాలు
ఇదంతా బాబుగాడి స్ట్రాటజీ అమ్మా. ఆ ఛానల్స్ వాళ్ళందరినీ కొనేసి ఉంటాడు.
ఆ నో బ్రెయిన్ ఈవీ గాడికి ఆ వెంకట్ గాడికి మీడియాలో చాలా ఇంటర్లింక్స్ ఉన్నాయమ్మా.
అసలు నాకేం అర్థం కావట్లేదు సార్. ఇంత నెగిటివ్ పబ్లిసిటీ వెళ్తే మన సినిమా పరిస్థితి ఏంటండి?
ఏమవదు, నువ్వు భయపడకు. వాళ్ళ దగ్గర మీడియా ఉంటే మన దగ్గర అంతకంటే పవర్ఫుల్ అయిన దైవజ్ఞాచారి ఉన్నాడు.
ఆయన ఎవరు?
నెగిటివ్ టాక్ను కూడా పాజిటివ్ చేయగల ఆస్ట్రాలజర్. సినిమా ఇండస్ట్రీ మొత్తం మంచి సినిమా తీయటం కంటే ఆయన మీద ఎక్కువ డిపెండ్ అవుతుంది.
నీ ముత్తాత పేరులో మూడో అక్షరం ఏంటి?
మా ముత్తాత పేరు కనకరాజు, మూడో అక్షరం కా.
ఖా. రాకీ గారు, మీ కార్ నంబర్లో చివరి అంకె?
7.
7. నాయకి కి 7 కి నాయకి 7 నాయకి రాకీ రాకీ. నాయకి పేరులో రెండో అక్షరం యాని 3 సార్లు, కీని 4 సార్లు కలిపితే నా యా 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 key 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 అని పేరు పెడితే మీ సినిమా 100 రోజులు ఆడుద్ది.
అంటే నా yeah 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 key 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 key.
Audience అర్థం కాదేమో.
ఆడియన్స్ అర్థమవకున్నా పర్వాలేదు, గ్రహాలకు అర్థమవుతే చాలు. అప్పలరాజు, నీ పేరు అప్పప్ప రారా రాజు అని పెట్టుకుంటే నీ సినిమా 150 రోజులు ఆడుద్ది.
అప్పప్పప్పప్పల్ రా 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 జూ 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 జూ.
రాకీ గారు, మీ పేరు తిరిగేసి కీరా అని పెట్టుకుంటే 200 రోజులు ఆడుద్ది ఈ సినిమా.
అయ్యా అలాగే.
మీ పేరు కూడా మార్చేసుకుని దైవజ్ఞాచారి బదులు అజ్ఞానాచార్యని పెట్టుకోండి. మా సినిమా సంవత్సరం ఆడుతుంది, మీరు 200 సంవత్సరాలు బతుకుతారు.
మూర్ఖుడా, శాస్త్రాన్ని అవమానిస్తున్నావు. శపించానంటే నీ నాయకి అన్యాయకి అయిపోతుంది.
మీరు ఎంత అరిచినా నా సినిమా పేరు నాయకి, నా పేరు అప్పలరాజు. అందులో ఏ విధమైన మార్పు ఉండదు. రాఖీ గారు కావాలంటే మీరు పెట్టుకోండి కేరానో పకీరానో. ఇంకా నయం సినిమాని గ్రహాలే చూపించమల్లా.
గురుగారు, మనిషి మంచోడేనండి, కాకపోతే అమాయకుడు. తప్పదు, మీరు క్షమించాలి.
ఆడి సినిమాలో ఐటమ్ సాంగ్ మన సినిమాలో ఉన్న ఐటమ్ సాంగ్ కంటే పెద్ద హిట్ అయింది. ఎక్కడ విన్నా అదే పాట. ఆఖరికి కార్లో కూర్చున్నప్పుడు నా డ్రైవర్ గారు రింగ్ టోన్ కూడా రింగ్ రోడ్డు కాడే సిరంగనాయకి బొంగులాంటి నిన్ను చూసి.
సారీ. అంటే మన సాంగ్లో మోడల్స్ వేసిన డ్రెస్సులు కన్నా వాళ్ళ సాంగ్లో మోడల్స్ వేసిన డ్రెస్సులు బాగా చిన్నవి, ఎక్స్పోజింగ్ వెళ్ళిపోయింది.
నేను చేసిన తప్పేంటంటే ఆ సాంగ్లో అశ్లీలంగా ఉన్న షార్ట్స్ అన్ని సెపరేట్గా కట్ చేశాను. ఇటువంటి సాంగ్స్ని సినిమాల్ని ప్రేక్షకులు ఆదరించకూడదు అని ఓ ప్రోగ్రాం చేశాను. కానీ టోటల్ సీన్ ఎక్కడ బ్యాక్ ఫైర్ కొట్టిందంటే, క్లిప్పింగ్స్లోనే ఇంత ఉంటే సాంగ్స్లో ఇంకెంత ఉంటుందో అని యూత్లో బాగా క్రేజ్ పెరిగి సాంగ్ పెద్ద హిట్ అయిపోయింది.
నో నో నో, మన సాంగ్ కన్నా వాళ్ళ సాంగ్ బాగా రిచ్గా తీశారు, బాగా రిచ్.
ఆడి సినిమానంత రిచ్గా చేయటానికి డబ్బులు ఎవరు పెట్టాడు?
శ్రీశైలం అన్నా కేర్ ఆఫ్ ధూల్పేట్. ఈ మధ్య రౌడీజం మానేసి సినిమాల్లోకి దిగాడు. రింగు రోడ్డు కాడ ఓసి రంగనాయకి అన్న పాట రాసిన కూడా శ్రీశైలం అన్నే.
సార్ రౌడీ షీటర్, క్రిమినల్ నా కొడుకు శ్రీశైలం గాడ. వాడితో ఎలా డీల్ చేయాలో నాకు బాగా తెలుసు.
ఇవాళ కూడా వాళ్ళే.
ఏమైందిరా? ఏమైందిరా?
దీని పని లేదు కదా, నా కొబ్బరి నూనె వేసి మర్చిపోయినా.
కొబ్బరి, అరే మీరేసేయండిరా, మీరు కొబ్బరి నూనె మర్చిపోయారా?
అన్నా బుల్లెట్ లేవనా? లే అన్నా, బుల్లెట్లు అయిపోయినాయి. మన బాస్రా షో గారితో జరిగిన లొల్లిలా బుల్లెట్లు మొత్తం ఖతమైనాయి. సెకండ్ డెలివరీలే. ఒక్క నిమిషం ఉండు, ఎంగేజ్ వస్తున్నాను. అరే బుల్లెట్లు పంపురా బాడుకావు. అన్న ఇక్కడ సోలో ఫైట్ చేస్తుండే, పైసలు పైసలు పంపు బే. అరే అన్న ఫైట్ లేకపోతున్నారా, దమా ఖరాబ్ అవుతుంది. తొందర పంపురా బాయ్. అవు అన్నా, నేను చేయకనా, ఆడు మనోడే అన్న.
మనోడా?
అవ్వనా, నీ మీద అటాక్ జరగట్లే కదన్నా, ప్రాక్టీస్ పోతుందని నేనే అరేంజ్ చేసిన. అరే మెంటల్ సత్య అన్న కాళ్ళకి దండం పెట్.